నమస్తే, నా పేరు Krishnamraju V V R, president, Andhra Pradesh Editors Association. దేశంలో సార్వత్రిక ఎన్నికలు ముగిశాయి, ఫలితాలు కూడా వచ్చేశాయి. కానీ ఎన్నికల సమయంలో ఉపయోగించిన ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లపై ఇంకా అనుమానాలు కొనసాగుతూనే ఉన్నాయి. నిజంగా చెప్పాలంటే ఈ అనుమానాలు మరింత బలపడే విధంగా తాజాగా కొన్ని ఆధారాలు కూడా లభ్యమవుతున్నాయి. దీనికి తోడు ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ ఈవీఎంల పనితీరు మీద అనుమానాలు వ్యక్తం చేస్తూ చాలామంది ప్రముఖులు తమ డౌట్స్ను వ్యక్తం చేయటం. తాజా ఉదాహరణ, ప్రపంచ ప్రఖ్యాత టెక్ దిగ్గజం Elon Musk కూడా ఈవీఎంలు అనేవి హ్యాకింగ్కు గురవుతాయి అని చాలా స్పష్టంగా చెప్పడం. అలాగే అమెరికాలో జాన్ ఎఫ్ కెనడీ కుటుంబానికి చెందిన జాన్ ఎఫ్ కెనడీ జూనియర్, ఆయన అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేస్తారు. ఆయన కూడా ఈ ఈవీఎంల మీద అనుమానం వ్యక్తం చేస్తూ అసలు వాటిని వాడొద్దు అని చెప్పి చెప్పారు. ఇది ఒక అంశం అయితే, భారతదేశంలో పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో వీటిని మొట్టమొదటిసారిగా ప్రయోగాత్మకంగా కేరళలో వాటిని ఉపయోగించినప్పుడు కూడా కొన్ని అనుమానాలు వచ్చాయి. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ ఈవీఎంల మీద అనుమానాలు వ్యక్తమవుతున్నప్పటికీ, కోర్టుల్లో అనేక అనేక కేసులు వేస్తున్నప్పటికీ కూడా ఎన్నికల సంఘం ఒకటే చెప్తోంది, ఈ ఈ తమ వద్ద ఉన్న ఈవీఎంలు అనేవి హ్యాక్ ప్రూఫ్ ఈవీఎంలు, వీటిని హ్యాక్ చేయటం ఎవరికీ సాధ్యం కాదు, మ్యానిపులేట్ చేయటం కూడా ఎవరికీ సాధ్యం కాదు. ఎందుకంటే ఇవన్నీ కూడా ఇండిపెండెంట్ యూనిట్లు, వీటికి ఇంటర్నెట్తో కానీ బ్లూటూత్తో కానీ లేకపోతే మొబైల్ యాప్స్తో కానీ అనుసంధానం కావు అని చాలా స్పష్టంగా చెప్పుకుంటూ వస్తున్నారు. అయితే ఒక ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఈ వారంలోనే మహారాష్ట్రలో శివసేనకు చెందిన ఒక అభ్యర్థి కేవలం నలభై ఎనిమిది ఓట్ల తేడాతో గెలిచాడు. ఈ గెలుపుకు సంబంధించి ఆయన బావమరిది, ఆయన మంగేష్ పండిల్కర్ అనే ఒక వ్యక్తి కౌంటింగ్ సమయంలో ఒక మొబైల్ సహాయంతో కౌంటింగ్ కేంద్రంలోకి వెళ్ళి అక్కడి ఓటింగ్ మిషన్ను హ్యాక్ చేశారు అన్నది ఒక అభియోగం. ఆయన ఈ హ్యాక్ చేయడానికి మొబైల్ యాప్ని వాడుకున్నారు. దానికి సంబంధించి ఆయనకు ఓటీపీ వచ్చింది. ఆ ఓటీపీ వచ్చిన తర్వాత ఆయన ఆ కంట్రోల్ యూనిట్ను హ్యాక్ చేశారు, మ్యానిపులేట్ చేశారు అన్నది ప్రత్యర్థుల అభియోగం. దీని మీద ఫిర్యాదు అందితే పోలీసులు ఈ పండేల్కర్ పండేల్కర్ను అరెస్ట్ చేశారు.
ఇది కూడా ఏం జరిగిందంటే ఈసీ ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఈసీ ఏముంటుందంటే పోలింగ్ కేంద్రంలోకి సెల్ ఫోన్తో ప్రవేశించడం నేరం కాబట్టి ఆ నేరం మీద మేము ఫిర్యాదు ఇచ్చాము, పోలీసులు అరెస్ట్ చేశారని చెప్పి అంటుంది. అయితే ఇక్కడ మరొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఇదే ఎన్నికల సంఘం ఏం చెప్తుందంటే ఈ ఫోన్ కూడా మేము జప్తు చేసాం, ఈ ఫోనును పండిల్కర్కి ఇచ్చిన వ్యక్తిని కూడా అరెస్ట్ చేసామని చెప్పి అంటుంది. ఇక్కడే మనకి ట్విస్ట్ అనేది మనం గమనించాలి. ఈ ఫోనును పండిల్కర్ అనే వ్యక్తికి ఇచ్చిన అర ఇచ్చిన వ్యక్తిని కూడా అరెస్ట్ చేశారు ఈసీ ఫిర్యాదు మేరకు. ఆ వ్యక్తి ఎవరు? ఆయన ఎన్నికల సమయంలో ఎన్నికల అధికారిగా పనిచేసిన వ్యక్తి. ఎన్నికల సమయంలో ఎన్నికల అధికారిగా పనిచేసిన వ్యక్తి తన ఫోనును పండిల్కర్కి ఇచ్చాడంట. ఇస్తే తప్పే ఉందానికి అది దా ఆ అభియోగం మీద పండిల్కర్తో పాటు ఆ ఫోన్ ఇచ్చిన వ్యక్తిని కూడా ఎందుకు అరెస్ట్ చేశారు? ఎందుకు అరెస్ట్ చేశారు అంటే ఆ ఫోను ఇచ్చిన ఆ అధికారి ఫోన్లో ఒక యాప్ ఉంది, అది ఈసీ అధికారికంగా అప్లోడ్ చేసిన యాప్ అది. ఆ యాప్తో ఈ ఎన్నికలకు సంబంధించిన ఓటింగ్ మిషన్లను మనం కంట్రోల్ చేయవచ్చు. అందుకనే ఎన్నికల సంఘం అతని మీద కూడా ఫిర్యాదు చేసింది. నిజానికి ఎన్నికల సంఘం ఇప్పటి వరకు కూడా ఇటువంటి యాప్ తమ వద్ద ఉందని ఉంటుందని చెప్పి చెప్పిన పాపాన పోలేదు. కానీ అటువంటి యాప్ అనేది ఉన్నట్లుగా మనకి స్పష్టమైన సమాచారం ఉంది. దీనికి సంబంధించి ఒకసారి మనం ఒక గ్రాఫిక్ చూపిస్తాను మీకు. ఇది ఇది చూడండి ఒకసారి, మీకు కనిపిస్తుంది. ఇది ఇది manual on electronic voting machine అనే ఒక మాన్యువల్కి సంబంధించిన ముఖ చిత్రం. దీంట్లో పదిహేనవ పేజీలో చాలా స్పష్టంగా ఏం చెప్పారంటే ఎన్నికల సంఘానికి ఒక మొబైల్ యాప్ ఉంది, ఆ యాప్ సహాయంతో మేము ఈ ఓటింగ్ మిషన్లను చెక్ చేస్తాము అని చెప్పి చాలా స్పష్టంగా ఉంది. అంటే గతంలో ఎన్నికల సంఘం ప్రకటించిన దానికి అంటే ఏం చెప్పారు వాళ్ళు, మాది హ్యాక్ ప్రూఫ్, బ్లూటూత్ కానీ ఇంటర్నెట్ కానీ లేకపోతే మరొకటి మొబైల్ యాప్స్తో మొబైల్ సహాయంతో కానీ మా యూనిట్లను కంట్రోల్ చేయలేరు అని చెప్పిన ఎన్నికల సంఘం ఈ మాన్యువల్లో అంటే మాన్యువల్ ఆన్ ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లో పదిహేనవ పేజీలో ఒక ఇది ఇచ్చారు.
ఈ పదిహేనవ పేజీలో ఏం చెప్తారంటే వాళ్ళు, కొద్దిగా జాగ్రత్తగా నెమ్మది చదువుతాను ఇది. Cell phones, cameras, spy pens etcetera not to be allowed inside the F L C. F L C అంటే ఇక్కడ ఫస్ట్ లెవెల్ చెకింగ్. ఇదేంటి ఫస్ట్ లెవెల్ చెకింగ్ అంటే, ఈ పోలింగ్కు ముందు ఒక ఎక్సర్సైజ్ చేస్తారు అధికారులు, ఉద్యోగులంతా కూడా. ఏంటంటే ఈ మెషిన్స్ ఎలా పనిచేస్తాయి అని చెప్పి చెప్పడానికి. వీటిని ఏమంటారంటే ఎఫ్ఎల్సి అంటే ఫస్ట్ లెవెల్ చెక్ అని చెప్పి అంటారు. అక్కడ ఏమంటారంటే inside the F L C hall and kept at the collection centre made outside the hall అని చెప్పి చెప్తూ, except for two mobiles to be used by the election officials. అంటే ఇద్దరు ఎన్నికల అధికారుల వద్ద ఉన్న మొబైల్స్ తప్ప ఇక ఎటువంటి ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ను కూడా ఈ ఫస్ట్ లెవెల్ చెక్ కేంద్రంలోకి తీసుకురాకూడదు. ఇది ఈ manual and electronic voting machine సంబంధించిన వాటి ఇచ్చిన గైడ్ లైన్స్. తర్వాత దాని కంటిన్యూషన్ ఏం చెప్తారంటే, మనం దానికి చెప్పినట్టు for two mobiles to be used by the election officer officials nominated by the D E O, అంటే district level officer, district election officer for making F L C అంటే ఫస్ట్ లెవెల్ చెక్ ఓకే. అంటే ఫస్ట్ లెవెల్ చెక్ని ఓకే చేయడానికి ఒక మొబైల్ని వాడుకోవాలి. And one mobile to B E L E C I L engineers. రెండో మొబైల్ని ఎవరికి అనుమతిస్తారు? ఈ ఈ యూనిట్ని తయారు చేసిన బిఈఎల్ భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్, అట్లాగే E C I L Electronic Corporation of India Limited, వారిలో ఒకరికి ఒక ఫోన్ ఇస్తారు. ఇది ఈ యాప్తో ఉన్న phone. Okay and one mobile to B E L and E C I L engineers to mark F L C reject in E V Ms using mobile app using mobile app with proper reasons. సరైన సరైన కారణాలు చూపించి ఈ రెండు మొబైల్ యాప్లను వారు ఫస్ట్ లెవెల్ చెక్లో వాడతారు. దేనికి? ఈ ఈ మొబైల్ యాప్ ద్వారా ఈ కంట్రోల్ యూనిట్కి సిగ్నల్స్ను పంపించి ఫస్ట్ ఏం చెప్తారంటే ఫస్ట్ మొబైల్ ద్వారా is okay అని ఈ మొబైల్ చెప్తే దానికి కంట్రోల్ యూనిట్ రెస్పాండ్ అయ్యి ఓకే అని చెప్తుంది. రెండోది, ఈసీఐఎల్ కొత్త బిఎల్ దగ్గర ఉన్న ఇంజనీర్లు వాళ్ళు తమ దగ్గర ఉన్న మొబైల్ యాప్తో మళ్ళీ ఇదే కంట్రోల్ యూనిట్కి ఒక సందేశం పంపిస్తారు, ఓకే అన్నదాన్ని రిజెక్ట్ చేయమని చెప్పి. వెంటనే ఆ కంట్రోల్ యూనిట్ దాన్ని రిజెక్ట్ చేస్తుంది. అంటే ఎన్నికల సంఘం వద్ద సిగ్నల్స్ ఆధారంగా, అంటే మొబైల్ సిగ్నల్స్ ఆధారంగా రెస్పాండ్ అయ్యే ఎన్నికల ఓటింగ్ మిషన్లు ఉన్నాయి. ఫలితంగానే ఈ మొబైల్ ద్వారా వాళ్ళు సిగ్నల్స్ పంపించి, కంట్రోల్ యూనిట్ సిగ్నల్ పంపించి అవి ఓకే, రిజెక్ట్ అని, అంటే వాటి వాటిని ప పని చేయిస్తారు ఓకే, తర్వాత రిజెక్ట్ చేయిస్తారు అదే మొబైల్తో. అంటే ఈ ట్రయల్లో ఈ యూనిట్లను కంట్రోల్ చేయడానికి ఎన్నికల సంఘం అధికారులు మొబైల్ యాప్లను ఉపయోగిస్తున్నారు. ఇది ఇప్పుడు మనకి కొత్తగా తాజాగా మనకి వెలుగులోకి వచ్చిన అంశంగా దీన్ని మనం భావించాలి. ఎందుకంటే ఇప్పటిదాకా అసలు దీని గురించి ఎప్పుడు కూడా మభ్య పెడుతున్నారు. అసలు మావన్నీ కూడా ఇండిపెండెంట్ యూనిట్లు, అసలు ఎటువంటి సిగ్నల్కి రెస్పాండ్ కావు అని చెప్పిన వాళ్ళు తమ మ్యా తమ మాన్యువల్లో చాలా స్పష్టంగా చెప్తున్నారు. Except for two mobiles to be used by the election officials nominated by D E O for marking okay and one mobile to B E L E C I L engineers to reject in E M S, electronic electronic machines using mobile app using mobile app with proper reasons. అంటే మొబైల్ యాప్ సహకారంతో మేము వాటిని టెస్ట్ చేశాము అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. ఇట్లాగా మొబైల్ యాప్తో టెస్ట్ చేసిన విధానం ఉన్నప్పుడు ఇదే మొబైల్ యాప్తో ఓటింగ్ యంత్రాలను ఎందుకు నియంత్రించలేకపోతున్నారు? ఎందుకు నియంత్రించడం కష్టసాధ్యమవుతుంది? అది కూడా సాధ్యమవుతుంది కదా. అంటే దీనికి సంబంధించి ఇప్పటి వరకు ఉన్న అనుమానాలు క్రమంగా బలపడుతున్నాయి. ఈ మధ్యన కరణ్ థాపర్ గారు ఒక ప్రత్యేకమైన కార్యక్రమం చేశారు ఈ ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ సంబంధించి. ఈ సందర్భంగా ఆయన పలువురు ఈ ఎలక్ట్రానిక్ రంగంలో చాలా నిపుణులైన వారితో ఆయన ఇంటర్వ్యూలు కూడా చేశారు. వారు చెప్పింది ఏమిటంటే ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లు ఇండిపెండెంట్వే అని చెప్తోంది. దీంట్లో మొత్తం మూడు యూనిట్లు ఉంటాయి. ఒకటి బటన్ సిస్టమ్స్తో, అంటే ఎన్నికల గుర్తులు అభ్యర్థుల పేర్లతో ఉన్న ఒక యూనిట్, అది ఓటింగ్ మిషన్ కింద మనం భావించాలి. రెండోది వివిప్యాట్, అంటే ఇలా ఏ గుర్తుకైతే నొక్కారో ఆ గుర్తుకి సంబంధించి వివిప్యాట్లో ఒక ప్రింట్అవుట్ వస్తుంది, మనకు కనిపిస్తుంది. ఒక సెవెన్ సెకండ్స్ పాటు అది కనిపిస్తుంది, తర్వాత కట్ అయ్యి కిందకి వెళ్ళిపోతుంది. అది రెండో యూనిట్. మూడో యూనిట్కి వచ్చేటప్పటికి కంట్రోల్ యూనిట్.
ఇదే కీలకమైంది. ఈ నిపుణులు ఏమంటున్నారంటే మనకి పారదర్శకత అనేది ఫస్ట్ సెకండ్ లెవెల్లో వరకు కనిపిస్తుంది, థర్డ్ లెవెల్లో అంటే కంట్రోల్ యూనిట్ లెవెల్లో కనిపించటం లేదు. ఫస్ట్ లెవెల్లో మనమే వేస్తున్నాం, మనమే చూసుకుంటున్నాం, ఏ గుర్తుంటే ఆ గుర్తు మీద మనం బటన్ మీద మనం నొక్కుతున్నాం. ఫస్ట్ లెవెల్లో ఓకే. సెకండ్ లెవెల్ మనం ఏ గుర్తుకైతే నొక్కామో అదే గుర్తు సింబల్ మనకు కనిపిస్తుంది, ఓకే. కానీ ఈ సమాచారం అంతా కూడా థర్డ్ లెవెల్లో ఉన్న ఈ కంట్రోల్ యూనిట్కి వెళ్ళాలి. అక్కడే ఈ గోల్మాల్ అంతా జరుగుతోంది, అక్కడే హ్యాకింగ్ జరుగుతోంది, అక్కడే మ్యానిపులేట్ జరుగుతోంది అన్న ఆరోపణలు వస్తున్నాయి. ఎందుకంటే మనం ఒకటి రెండు ఓకే నొక్కినప్పుడు కూడా మూడోది అదే వెళుతుందని చెప్పి నమ్మకం లేదు. కొంతమంది ఏం చెప్తున్నారంటే దీంట్లో మనం ఇలాగ మనం బటన్స్ నొక్కితే మన దాన్ని మనం ముందుగానే మనం ప్రోగ్రామ్ చేయొచ్చు. ఈ కంట్రోల్ యూనిట్కి ప్రతి ఓటుకి అంటే ప్రతి ప్రతిసారి బటన్ నొక్కితే అది ఎవరికి వెళ్తుందో వెళుతుంది. తర్వాత నా రెండు మూడు నొక్కినప్పుడు ఎవరు నొక్కుతారో దానికి వెళ్ళకుండా వేరే వాళ్ళకి వెళ్ళే వెళ్ళే విధంగా దాన్ని మనం ప్రోగ్రామ్ చేయొచ్చు అన్నది వారి అభియోగం. దీనికి సంబంధించి A D R, association for democratic reforms అనే సంస్థ కూడా సుప్రీంకోర్టుకు వెళ్ళింది. దీనికి సంబంధించి ప్రశాంత్ భూషణ్ గారు కూడా వాదిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్ అనే వాటి మీద నిజానికి సామాన్యులకు పెద్దగా అనుమానం లేక లేకపోయినప్పటికీ విజనరీగా పేరు పొందిన చంద్రబాబు నాయుడు గారికి కూడా అనుమానాలు ఉన్నాయి. ఆయన కూడా చిప్స్ మ్యానిపులేట్ చేయవచ్చు అని చెప్పి గతంలోనే చెప్పారు. ఆయన దగ్గర సాంకేతిక సలహాదారుగా పనిచేసిన వేమూరి హరికృష్ణ ప్రసాద్ గారు కూడా ఇదే విషయాన్ని ఆయన ప్రూవ్ చేశాడు. ఆయన ప్రూవ్ చేసినందుకు అమెరికాలోని శాన్ ఫ్రాన్సిస్కోలో ఆయనకి the Pioneer award కూడా ఇచ్చారు. ఇవన్నీ చూస్తూ ఉంటుంటే ఈ ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్ మీద ఎంత నమ్మకం ఉన్నప్పటికీ కూడా అపనమ్మకం కలిగించే అంశాలు కూడా క్రమంగా వెలుగులోకి వస్తున్నాయి. అసలు ఈ మొబైల్ యాప్కు సంబంధించిన సమాచారాన్ని ఎన్నికల సంఘం ప్రస్తావించాలి. ఎన్నికల సంఘం దాని గురించి వివరణ ఇవ్వాలి. అసలు ఈ మొబైల్ యాప్ అనేది ఉందా లేదా అంటే ఉంది. ఇదే విషయాన్ని చాలా స్పష్టంగా manual on electronic voting machine పదిహేనో పేజీలో టాప్ పేరాలో చాలా స్పష్టంగా ఇచ్చారు. యూజింగ్ మొబైల్ యాప్ అని. యూజింగ్ మొబైల్ మొబైల్ యాప్ అంటే ఎవరు తయారు చేశారు ఆ మొబైల్ యాప్ని? ఎన్నికల సంఘం చేసింది. ఎందుకు చేసింది? ఈ ఈవీఎంలను చెక్ చేయడానికి. ఈ ఈవీఎం చెక్ చేయాలంటే మొబైల్ యాప్లోంచి ఈ సిగ్నల్స్ అనేవి ఈవీఎంకి వెళ్ళాలి. అంటే ఈవీఎంస్ అనేవి సిగ్నల్స్ రిసీవ్ చేసుకుంటున్నాయి. ఓకే అంటే ఓకే అంటుంది, రిజెక్ట్ అంటే రిజెక్ట్ చేస్తుంది, మొత్తం సమాచారం అంతా కూడా రిజెక్ట్ చేస్తుంది.
ఈ మొబైల్ యాప్ అనేది ఈ కంట్రోల్ యూనిట్కి అనుసంధానమై ఉంది అని చెప్పడానికి ఎన్నికల సంఘమే తమ దగ్గర ఒక యాప్ ఉందని చెప్పి చెబుతోంది. అయితే ఈ యాప్కు సంబంధించి ఇప్పటి వరకు కూడా ఎన్నికల సంఘం బహిరంగంగా ఎటువంటి ప్రకటన చేయలేదు. అంటే అది అసలు అసలు అటువంటి అసలు ఆ యాప్ ఏమిటి, దాన్ని ఎందుకు రూపొందించారు, ఎవరు రూపొందించారు, అది ఎవరి దగ్గర ఉంటుంది, ఇవన్నీ కూడా వాళ్ళు దానికి సంబంధించి ఒక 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 ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. మీకు మహారాష్ట్రలో జరిగింది ఇదే. మహారాష్ట్రలో జరిగింది ఏంటంటే ఒక వ్యక్తి ఓటింగ్ దాంట్లోకి వెళితే, మన ఓటింగ్ సెంటర్లోకి వెళితే, కౌంటింగ్ సెంటర్లోకి వెళితే అతను అరెస్ట్ చేశారు. ఎందుకు అరెస్ట్ చేశారు? అతను తన దగ్గర ఉన్న మొబైల్తో వాడితే కాదు, ఎవరో ఒక ఎన్నికల సంఘం అధికారి దగ్గర ఉన్న మొబైల్ను వాడటం వలన ఈ ఓటీపీ వచ్చింది. ఈ ఓటీపీ వచ్చిందంటే మొబైల్తో ఈ కంట్రోల్ యూనిట్లను మ్యానిపులేట్ సా చేయడం సాధ్యమేనన్న భావన కలుగుతోంది. అందుకనే ఆ ఈ ఎన్నికల సంబంధించిన ఫిర్యాదులో ఈ పండేల్కర్ అంటే ఈ ఈ శివసేన అభ్యర్థి ఎవరైతే ఉన్నారో అతని బావమరిది బావమరిదితో పాటు అతనికి ఈ మొబైల్ ఇచ్చిన ఎన్నికల అధికారిని కూడా అరెస్ట్ చేశారు. అంటే ఇది ఈ దీనికి సంబంధించి ఈ అనుమానాలు క్రమంగా మరింత బలపడుతున్నాయి. కాబట్టి ఇప్పటికైనా ఎన్నికల సంఘం ప్రజలకు అక్కడ ఏం జరుగుతుందో వాస్తవాలను వెల్లడి చేయవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది.